మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు భూచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడైనా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊలిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ ఒలిచుతూ ఉంటారు వల్లిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది ఆయన ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చేయలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబును ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది కట్టేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి రైతు రేపు ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక దీ సంత ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేత ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మరత స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇంకా దాని గురించి ఇవ్వక్కర్లేదు రాజకీయాల వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఉంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వండి ఇప్పుడు మనము వృషభ రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం ఈ నెల రోజులు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురి సంచారం జరుగుతున్నదండి శుక్రుని యొక్క సంచారము ద్వితీయంలో ఒక ఇరవై రోజులు జరుగుతున్నది అంటే వృషభ రాశి వారికి ద్వితీయ స్థానం అంటే మిథునల్లో మిగతా పదకొండు రోజులు శుక్రగ్రహము కర్కాటకలో సంచారం చేస్తూ ఉన్నారు ఇప్పుడు ద్వితీయ స్థానంలో సంచారం చేసేటటువంటి గురువు గురించి చెప్పుకోవాలి అన్నట్టయితే ద్వితీయ స్థానంలో గురువు చాలా మంచి శుభ ఫలితాలు అందజేస్తాడండి తద్వారా వీరికి ద్వితీయ స్థానం కాబట్టి కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది ధనాదాయం బాగుంటుంది అలాగే మాట కూడా చాలా సౌమ్యంగా ఆ పరిస్థితి తగినట్టుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తగినట్టుగా మాట్లాడటం అనేటటువంటిది ఒక కళ ఆ కళ కూడా ఎవరికింతట వాళ్ళకి రాదండి గ్రహాల ప్రభావం లేస్తూ ఉంటుంది ఒకే మనిషి ఒక్కోసారి చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉంటాడు ఒక్కోసారి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు ఒక్కోసారి తెక్కతెక్కగా మాట్లాడుతూ ఉంటారు రకరకాలు ఉంటాయి అది కూడా ఎందుకని అంటే గ్రహాల యొక్క ప్రభావం ఇక ద్వితీయ స్థానంలో భూసంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి విషయాల్లో చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఇక శుక్రుడు కూడా ఇరవై రోజుల పాటు మీకు ఇక్కడే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి శుక్రుడు తృతీయ స్థానంలో ఇరవై స్థా మంచి ఫలితాలు ఇస్తాడు అలాగే పదకొండు రోజుల చతుర్థంలో అక్కడ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడండి తృతీయంలో కూడా చతుర్థంలోనూ కూడా ద్వితీయంలోనూ తృతీయంలోనూ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు ద్వితీయంలో ఉన్నప్పుడు ఆయన కూడా కుటుంబం మీదే మంచి సుఫలితాలన్నీ కలగజేస్తాడు అలాగే తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ఇంత బయట అన్ని చోట్ల కూడా సాహస్కృత్యాలు చేయటమే కాదు మీ సేవకులే కాదు మీ పై ఆఫీసర్లే కాదు మీ మాటని గౌరవించటం అనుసరించడం ఆచరించడం అనేటటువంటి జరుగుతూ ఉంటాయి ఈ విధంగా శుక్రుడు రెండు స్థానాల్లో సంచరించటం వల్ల మీకు చాలా సుపరిణామ శుభ పరిణామాలు కలుగుతూ ఉంటాయి అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి వీళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అలాగే భార్యాభర్తల మధ్య కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు అంటాయి ఇంట్లో అందరూ కూడా సుఖసంతోషాలతోటి సుఖ సంతోషాలతోటి ఆనందిస్తూ ఉంటారు కాకపోతే తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం కూడా జరుగుతున్నదండి రవి సంచారం వల్ల మీకు రవి సంచారం తృతీయంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు ఇంట బయట సోదరులు అలాగే మీ ఉన్న మరి మీరు ఎక్కడైతే ఉద్యోగం వృత్తితో చేస్తున్నారో అక్కడ కూడా అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు ఈ ఫలితాలన్నీ కూడా ఆరోగ్యం కూడా అందరికి బాగుండేటట్టుగా చూస్తాడు అందుచేత రవి యొక్క ఫలితాలు ఎందుకంటే నవగ్రహాలకు రాజు అయిన ఆయన ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తే చాలా ఎక్కువగా ఉంటాయి అలాగే కొంచెం చెడు ఫలితాలు ఇచ్చేటటువంటి చోట కూడా రాజు కాబట్టి కొంచెం తీష్ణంగానే ఉంటూ ఉంటాయి అది ఈ విధమైన ఫలితాలనే కలుగుతూ ఉన్నాయి ఇకపోతే బుధుడు యొక్క సంచారం ఒక ఇరవై ఎనిమిది రోజుల పాటు మనకి ఈ తృతీయమైనటువంటి కర్కాటకంలో జరుగుతున్నది ఆయన కూడా మిగతా మూడు రోజులు ఈయన మూడు రోజులు కర్క సింహంలో జరుగుతుందండి ఇక్కడ ఇంకొక విషయం ఇందాక చెప్పడం మరిచాను రవి యొక్క సంచారం కూడా రెండు రాసుల్లో జరుగుతుందండి అటు తృతీయ స్థానంలోను ఇటు చతుర్థ స్థానంలో పద్నాలుగు రోజులు జరుగుతోంది చతుర్థ స్థానంలో రవి శుభ ఫలితాలను ఇవ్వజాడు ఇవ్వజాలడు ఇక్కడ ఏంటంటే అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి విద్యా భూమి గృహాల విషయంలో కూడా జాగ్రత్తగా తీసుకోండి ఇక్కడ నాలుగో స్థానంలో బుధుని యొక్క పద్నాలుగు రోజులు ఆ విధంగా ఫలితాలు ఉంటాయి బుధుని యొక్క ఫలితాలు మనం చెప్పుకున్నాం కదండి తృతీయంలో తృతీయంలోపు ఈయన కూడా మంచి ఫలితం తృతీయంలో మంచి ఫలితములు ఇవ్వజాలండి బుధుడు ఏంటంటే ఎవరి యొక్క సహాయ సహకారాలు లేకపోవడం జరుగుతూ ఉంటుంది అయితే ఒక్క మూడు రోజులు మాత్రం చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఆ మూడు రోజులు కొంచెం మనకి మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇదే విద్య విద్య భూమి గృహాల విషయంలో మూడు రోజులు ఏముందండి నెలలో ఇరవై ఎనిమిది రోజులు మోస్ట్ ఆఫ్ ది డేస్ ఎక్కువ రోజులు మనకి అక్కడే తృతీయంలోనే జరిగిపోతున్నాయి అయితే మంచి జరిగే రోజు మాత్రం బుధుడి వల్ల చాలా తక్కువగా ఉన్నాయని అర్థమవుతుంది ఇకపోతే స్థానంలో కేతువు ఈ చతుర్థ స్థానంలో కేతువు అనేటటువంటిది ఇక్కడ కూడా మనకి ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితే ఏమిటంటే అమ్మగారి అమ్మగారి యొక్క ఆశీస్సులు మనకి దూరం అవుతాయి మన మాట వల్ల ఆవిడ బాధపడటం లేకపోతే ఆవిడ మాట వల్ల మనం బాధపడటం జరుగుతుంది ఆయన కూడా విద్యా భూమి ఈ విధమైనటువంటి గృహ వాహనము గృహము వాహనము ఇత్యాది విషయాల్లో కేతువు కూడా మన మీకు ప్రతికూలంగానే ఉన్నారు ఎవరికి వృషభ రాశి వారికి ఇకపోతే ఐదవ స్థానంలో కుజుడు ఈయన ముఖ్యంగా ఈయన కూడా అనుకూలమైన ఫలితాన్ని ఏమీ ఇవ్వజలడు ముఖ్యంగా మీ సంతానం మీద వారికి ఆటల మీద శ్ర శ్రద్ధ దా తద్వారా గాయాలు తగ్గించుకోవటం విద్యలో కొంచెం వెనకబాటుతనం రావటం బుద్ధి బుద్ధిబలం సరిగా పనిచేయకపోవటం వేద మంచి చెడు స్నేహాలు చేయటం ఇట్లాంటి వ్యవహారాలన్నీ కూడా ఐదవ స్థానంలో ఉన్నటువంటి కుజుని వల్ల కలుగుతూ ఉన్నాయి ఈ విధంగా ఉంటుందండి అతనితోటి ఇకపోతే దశమ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతుందండి రాహువే కాకుండా శని గ్రహ సంచారం కూడా జరుగుతున్నది అంటే శని యాక్చువల్గా నిజానికి మూడో స్థానంలో అంటే ఏకాదశ స్థానంలో ఉన్నారు కానీ ఆయన వక్రించున్న ఉన్న కారణంగా మూడో స్థాన ఫలితాలే ఇస్తున్నారు అంటే శని రాహువు కూడా మీకు అశుభ దశమ స్థానం అంటే వృత్తి స్థానం వృత్తి స్థానం కాబట్టి ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడి మీకు కొంచెం వ్యాపారం ముందుకు వెళ్లకుండా మీరు ఉద్యోగం చేసే దగ్గర కొంచెం చికాకులు కలిగేటట్టుగా ఇవన్నీ కూడా ఇద్దరు ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రోజుల్లో కనుక ఈ కుజుడు ఈ కేతు ఇక్కడ ఉండంగా కుజుడు ఈ నెల ఇప్పుడు మారేది ఏం లేదు కానీ ఇక్కడ మొత్తం మీద ఈ నెల రోజుల్లో ఎవరైనా న్యూ బోర్న్ కొత్తగా జన్మించినటువంటి శిశువులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి సబిత వద్దులే స యోగం అని కూడా అనదు ఎందుకంటే అది మంచి పద్ధతి కాదు ఏంటి ఉన్నాడు కాబట్టి దాని ఫలితం కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది అయితే మీకు ఉద్యోగ విషయాల్లో వృత్తిపరంగా కొన్ని చికాకులు తప్పవు ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి వృషభ రాశి వారికి కలగబోతున్నాయి వీరికి మొత్తంగా మూడు గ్రహాల యొక్క గుజుడు గురువు శుక్రుడు కుజుడు ఈ ముగ్గురు యొక్క సహాయ సహ సహాయ సహకారంలో యావరేజ్గా ఉంటుంది ఏదైనా మీరేం భయపడక్కర్లేదండి ఎందుకంటే దోషం ఉన్న గ్రహాలకి ఏ విషయాల్లో కొంచెం మరి ప్రతికూలంగా ఉన్నా చెప్పుకున్నాం కాబట్టి ఆ విషయాల్లో సగం శ్రద్ధ తీసుకుంటూ ఈ నవగ్రహాలని రోజు రెండు నిమిషాలు లేదా నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏ పూజ మీరు చేస్తున్నా సరే వాటిని ఆచరించండి నెల రోజులు కూడా తప్పకుండా మీకు ఈ దోషాల నుంచి బయటపడతారు లైఫ్ అంతా సాఫీగా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది సులభం